చరణ చరణా రి శంబావి రి శంబా రీ రణ చూణ గన్నా తల్లి గంగా భవాని గ అయ్యో గంగ రంగ పాలేరు రువంగళా వైద్య మా పాలే గలీగొండ రాధ గలీగొండ రాధు గంగా ನೀವು <laughs> ಶಿರಣ <laughs> నాలుగు భాగాలు ప్రధాన కథకులు జడసింగరి సహాయకులు అడశంకరి సహాయకులు జడ బీరేష్ డోలు వైద్యం అడెమహేష్ సహాయకులు సూరశేఖర్ సహాయకులు జడ మహేందర్ గ్రామం శిర్ష మండలం కావటాల్ జిల్లా కుమరంభీం అసిఫాబాద్ నాలుగవ భాగం ప్రారంభం బంగారు మొత్తులుగా అంతలో తీసి మాత్రం తండ్రి ఈ రన్న చేతులు పెట్టినప్పుడు అయ్యో ఈ రన్న కసిపుడు గండ్లు చూసి శ్రీహరిని మాత్రం చాలించదాను దీనికి శ్రీహరికి ఇట్లా ఉన్నట్టు అందుకే కాకపోతే మాత్రం గారుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మాత్రం ఇషపో ఇషాలు తెచ్చిన ఆయన ఆముల విశాల తెల్ల విశాల దాగిపోయినారు మరి అంత అంటే అంతలోన మాత్రం భక్త పాలోద్ది కని చెప్పి వాళ్ళ తండ్రి చెప్పగా ఆముల విశాల తెల్ల విశాల దాగి వెళ్ళినప్పుడే హేహే మరు నాయనా చెట్టున చేయాలి కళ్ళ దూసి మాత్రం ఏమ ఏమ చేస్తున్నారంటే గోర జిన్నెలు పట్టుకొని మాత్రమే హే మరు నాదన గారెడు చిన్నవాళ్ళ దగ్గర చేసి వచ్చినాడ అది టైం డి చిన్నవాడు మాత్రం మందులు మందులు అనుకుంటా ఎక్కడ తిరుగుతున్నాడు అంటే అలా నేనే మాయ రాగా నా పేరే మాయ

ಮರು ಚುಡಬೋ ಮಾತ್ರ ಸೋಟಬೆಟ್ಟುನಾಮಾಲ ತೇಲೆ ವಿಶಾಲೆ ಸೋಟಬೆಟ್ಟಿನ ವಿಷ್ಣು ಪೂರ್ತಿ ಪರಿಚದೇವಿ ಕನ್ನ ಚೂನಾಡು ಮನದ అయ్యయ్యో నా కొడుక నా కొడుక అయ్యో నా కొడుక నా కొడుక పాలా అయ్యో నా కొడుగా నా కొడుకుపై కొడుకు వేరా నా భక్తుని పైన కొడుకు అనుకోని మాత్రం లక్ష్మీదేవి ఏమి చేస్తూ ఉన్నా అయ్యో పామురా విశారు పాముల విశాలు అరవస్తా ఉన్నాయి అరవస్తా ముల విశాల వారం పోసిందా ఇత్రుని శత్రుని తెలవకుండా మాత్రము తల్లి తను వెళ్ళింది తనువారు వెండింది ఆ పెట్టింది పెట్టింది పెట్టినప్పుడే కన్న తండ్రి మాత్రము మరి వీరన్న కసిపుడు కన్న చూసి ఏమంటున్నాడంటే అయ్యో అయ్యయ్యో నా కొడకొడ అయ్యో నా కొడక నా కొడక నా కొడక పాలా నా కొడక ప్రాదా ప్రీ అరగిట్ల నీకు ఉన్నట్టు అయితే నేను చెప్పినాడుగా పాముల విషాలు తోలి విషాలు కాగమన్నాడా

విషమే అనుకోని పాలు అనుమించింది కాబట్టి ఆ పాలవీరుడు భక్త పాలాదు మాత్రం జరుగుతుంది జరుగుతులేకపా అయ్యో ఈ రన్నా కష్టపడు కష్టపడైనా కష్టపడు కష్టపడైనా చూసిండే చూసినాడా చూసిండే చూసినా ఈ రన్న కష్టపడి కళ్ళ చూసి పాలాదు అంటాము ఏ బట్టులారో చూసినావా ఐదు సార్లు తాగిన కానీ నా కొడుకు పాల మరణం ఎంత లేకపాయే ఆ మహేంద్రగిరి పట్టణానికి పనవుడి భాగం అందు మాత్రం పర్వతం గిరి కొండలున్నాయన పర్వతం గిరి కొండల మీదకి వెళ్ళి అమ్మా పాలదు ఎక్కించి మాత్రం పడే పోరు మీద కిందికి ఓ పర్వతీదికి పర్వతం కింది కుండల మీదకి వెళ్ళిన ఆయన బందబోధనాలు ఎత్తు మీదకి ఆ కుండల మీదకెళ్లి కింద పడైపోయింది అన్నప్పుడు వాళ్ళు చేవారు నాయనా

రే కొండలున్న యమ్మ నమస్కారమా పరవతగిరి కొండలున్న యమ్మ గా కొండలైనా పరవతగిరి కొండలున్నాయన ఆ కొండల కారి దేర వత్తండే కనతలి వదరు నీలవైక కన్ను చూస్త ఉన్నవాడు అయ్యయ్యో నా కొడుకా నా కొడుకా పాలలా నీదేమో మరి మతం ఉన్నది కొడుక మీ నాయన్నదేమో శివ మతం ఉన్నది రాత మీద మన్ను పోయ్య కొడుక రామన్నారా మత మీద మన్ను పోయ్య కొడుక రావన్నారా మతం రాజు కొడుకో రామన్నారా మతం ఇల్ల మానరాజు కొడుక రా అయ్యయ్యో నా కొడుక మతము మాను నా కొడుక అంటే

మరి మాత మొదలు పెట్టనమ్మ శివమాతం పట్ట మరి బతుకంటే బాగుంటు ఉన్న సావంటే సంతోషం ఉన్నదమ్మా సాగుకైనా సిద్ధమేను నేను పెట్టవోనో రామన్నారా చెప్పి భక్త పాలవును జారుదంగా మరి తల్లి నీలాబాతోని అంటుంటే పట్టులే పట్టుకొని పర్వతం గీరి కొండ లెక్కుతున్నాడు పర్వతం గీరి కొండ లెక్కుతుంటే భక్త పాలాదన కళ్ళ దూసి ఎక్కడ వేనవయ్యా వాది మూర్తి అరే అన్నమాట వాటిన లేకుండా నిన్న నమ్ముకున్న నా తండ్రి అని చెప్పి అరెన్ని మాత్రమే అయినా మాత్రం పట్నం లోపలు వా విష్ణుమూర్తి కళ్ళ చూసి వాయి నా కొడుక బాధలు నేను దిగులు నా కొడుక నీ వద్ద అది చెప్పి వద్ద కంకున్నాడు సుయీ నిష్ఠపెడతాంటే వాళ్ళు దొరకబట్టి మాత్రం అదే కుండల మీదకి వెళ్ళి కిందికి వదిలిపెడతా ఆ భక్త పాలాదులు వడ్డగాడు ఏమున్నదంటే మల్లెపూల పూల పాన్ పువ్వు వరిసె మాత్రమైన పాన్ పూల పాన్ పులుపల పుల్లగాన్ని వండబెట్టినట్టుగా బంగారు పుత్తూల పడ్డటే ఆ మల్లె పూలల్లో మాత్రమైన బా భక్త పాలాదులు పడ్డడా మాత్రం చోట మాత్రం పువ్వు సందం ఉల్లాభు సందం పువ్వు సందం మళ్ళీ మగరీదుగా పెడిపోయినప్పుడు మరి అంతలోన ఈ రెండడు చేరవచ్చినాడు మరి అంతలోన వారి మాత్రం మారు మాట మాత్రం ఏడి మర్తలేకపోతేవయ్యసి ఎక్కడున్నాడు

ఉన్నడేమో ఆయన్న వీరన్న కసుపుడా శ్రీహరి ఎక్కడ ఉన్నాడు మరి పంచభూతాలల్లా శ్రీహారి గంగలు గంగలో మన నీళ్లు వారతానే నీళ్ళల్లా శ్రీహారి ఉన్నాడు ఈ మనలో ఉన్నాడు ఉన్నాడు మరి అడ్డగాకపోతే కుండల్లో ఉన్నాడు ఆయన్నా ఈ గోడలల్లో ఉన్నాడు ఈ ఉక్కు స్తంభాలలో ఉన్నాడు నాయన్ ఈ స్తంభం లోపల శ్రీ అవి ఉన్నాడు నాయన్ అరంగరే మరి వీరన్న కసుకుడు వాగ్గలమైన కోపానికి బంగారు ఉక్కుతంభం లోపల ఉన్నాడు

దేవుడు కళ్ళ చూసిందంటే కొత్త ప్రాణాద కళ్ళ చూసి అయ్యో నా తండ్రి శ్రీహారి ఉన్నవయ్యా అని చెప్పి మాత్రం శ్రీహారిని ఏడుకుంటాడా అయ్యింట పట్నం లోపరా దేవతల పట్నం లోపరా దేవతలంతా కలిసి సూర్యుడు చంద్రుడు సూర్యుడు ముప్పై కోట్ల దేవాల దేవతల ఉన్నారంటే చూసినవా మరి వీరన్న కంది అంతం వేయాలంటే చిదే ఏళ్ళ ఉన్నది ఇదే సైబం ఉన్నది నా కొడుకు విష్ణుమూర్తి కన్నా చూసిన ఆయన గిదేళ్ళ ఉన్నది గిదే శైవ ఉన్నది రా అని చెప్పినప్పుడే మాత్రం దేవాన దేవతలంతా వెలుగుతుంటే దేవాన దేవుతలు వెలుగుతుంటే నాయన నేను ఏమూ అవతారం ఎత్తాలి ఈ నీ అంతం చేయాలి ఆలోచన చేసినాడు నేను భక్తపాల గురించి ఆయన దశ అవతారం ఎత్త పంతం ఉన్నదనుకోని కాడికెళ్ళి కాడికెళ్లి కిందకేమో నాయన అవతారం ఉన్నదమ్మా మెడలకాయ నుంచి మాత్రం తలకాయ మరి అట్లా అవతారం ఉన్నదండి సింహ అవతారం అవతారం మీద నాయన నాలుగు చేతులుగా చేసుకొని మరి గోల్లా మరి గోలు తయారు చేసుకొని మాత్రమే ఎక్కడ తో కుటుంబం లోపల కొరువు తీసుకువామి ఉండని కానీ అంతకండి వీరన్న కసుపుడు కన్న చూస్తా ఉన్నాడా

అదే ఉక్కు కుటుంబంలోకి వెళ్ళి ఎప్పుడైతే బయటపడ్డాడో స్వామి పుట్టంగా మాత్రమే చెట్లని పూతలు పడతాను కాయరాని చెట్లని కట్టబడుతూ ఉన్నాడా అగ్రమైన కోపానికి ఖర్చి మాత్రము అదే నరసింహ స్వామి అవతారం మీద విష్ణుమూర్తి ఏమో చేస్తూ ఉన్నాడు అంటే ఎక్కడ పోయినాము రాజురాళ్ళ కసుపుడా మాత్రమే నరసింహ అవతారం చూసి

పోయి మాత్రం ఇల్లంత ఎనుగులాడదంటే చూసినావా వీరన్న కసిపోయి మాత్రం పొద్దు కొడితే సాగు లేదు పొద్దు కూ సాగు లేదు ఇంట్లో సాగు లేదు బయటకెళ్తే సాగు లేదు నాడు సినిమాత్రకపోతే లోకిల్లో సంతకచ్చిందని వెళ్ళంగానే కడప మీద కాలు పెట్టం మాత్రం అసలు అంటి నా ఈ రన్న కథపడి మాత్రం అసలు నరసింహ మాత్రం దొరకబట్టినాడు గనక సాగు లేకపాయే ఆకాశం మీద సాగు లేదు నర్తిమయారముదారు నర్సిమ అవతారముడతాము రక్తం దాగానా బుల్ల పేగోరువాడే మెలడేసుకున్నాడా మెలకున్నాడా జోలాగా ఉగ్ర రూపంతోంది మాత్రం పడవి శక్తిని మధ్యకుంటూ నరసింహ నరసింహస్వామి అవుతాయి మీద వాళ్ళ విష్ణుమూర్తి వెళ్ళిపోదండే కొర దేవాల దేవుతా కూస్తూ నాయనా దూప కాగలేక కాగలేక మాత్రం నరసింహ వెళ్ళిపోతా ఉంటే ఎల్లిపోతా ఉంటే నాయనా ఇప్పుడేదే మరి ఎవరు పోతే ఆగుతారని చెప్పి ఎవరు పోతే ఆగుతారని చెప్పి పాలా పాలాదు దగ్గర చేరవచ్చిన మాత్రం స్మృతి ముప్పై కోట్ల దేవాన దేవతలంతా దేవతంతా చేయడం వచ్చి మాత్రమే కొడుక ప్రహ్లాద నువ్వేనట్టు అయితే నీ ఆదిష్టు ఇష్టమూర్తి మాత్రం నీ దగ్గర ఆగుతాడు అనుకో ఇట్లా పరిపరివిడ మనం వేడుకోవు నా కొడుక నీ మాట వింటే మాత్రం సల్లి లేకుండా చల్లవాడిపోతాడు అలాగే తన తల్లి ఎంబడి పెట్టుకొని గాని అద్దోన పడవి శత్రి చేరవస్తూ ఉన్నాడా అద్దోన పడవ శత్రి మతం లోపల జ్వర వచ్చి మాత్రం జమ చేస్తూ ఉన్నాడమ్మా రామ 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 సారించమన్నప్పుడే మన నాయన ఉగ్ర రూపం మీద ఉన్న నరసింహ స్వామి మాత్రం చల్లి కుండోలే చల్లవాళ్ళు పేరునాట చల్లబడిపోయి మాత్రమే తిరుక్కుండ తిరుక్కుండా ఎక్కడ వచ్చిందంటే సింహాసలము కొండలే అమ్మా సింహాసలము కొండ మీదకి వచ్చిందే కొండ మీద మాత్రం భక్తుల పలాదు పాలాదు ఏమంటే ఉన్నాడు అయ్యయ్యో నా కొడుక ఈడ మాత్రమైనా నా పేరు మీద మాత్రం జాతరలు దాకా పంతమున్నది నా కొడుక నీ కోరిక ఇంత గొప్పది అన్నప్పుడే భక్త ఫాలాదు చూసినాడు అయ్యయ్యో నాదేమో రాక్షస పుట్టువాడి ఉన్నది నాయనా నీదేమో దేవతల పుట్టువాడి ఉన్నది కాబట్టి నువ్వు ఈ గాలికెళ్ళి నా రాక్షాసుల కులాన్ని చంపక అని చెప్పి వరము కోరుకున్నాడు భక్త ఫాలాదులైనా మరి కన్న తల్లి మాత్రం నీలవాతి దేవి మాత్రమే మరి అదే నరసింహ స్వామి పాదాలు పట్టుకున్నప్పుడు దేవి నీకు తలసిన చోటు మొలకాయ మొలుతానన్నాడు మరి అడికెళ్ళి మాత్రమే శివా ఎక్కడ ఏమున్నదంటే నరసింహ అవతారం ఎత్తిన దానికి మాత్రమే ఇది సింహ సరే కొండ పుట్టాలే ఈ కొండ మీద కొలువ తీరుతాను అన్నడే ఆ కొండ మీద మాత్రమే భగవంతుడు కొలువ కొంత దూరం వెళ్ళిపోయిన ఆయన మంగళగిరి కొండల్లా పానకాల స్వామి అవతారం ఎత్తి మాత్రం అక్కడ సో తీరిండు మళ్ళా కొంత దూరం వెళ్ళిపోయినాయన యాదగిరి గుట్ట మీద యాదగిరి నరసింహస్వామి అయి పుట్టిండు మళ్ళా కొంత దూరం వెళ్ళిపోయి ధరంపూరి లోపల ధరంపూరి నరసింహస్వామి అయి పుట్టిండా ఉన్నాడు లక్ష్మీ నరసింహస్వామి ఒగ్గు కథ నాలుగు భాగాలు పూర్తయినాయి ప్రధాన కథకులు జడసింగరి సహాయకులు అడశంకరి సహాయకులు జడబీరేష్ డోలు వాయిద్యం అడ మహేష్ సహాయకులు సూరశేఖర్ సహాయకులు జడ మహేందర్ గ్రామం శిర్ష మండలం కౌటల్ జిల్లా ఆసిఫాబాద్ కొమరంభీం ఓ మంగళం

ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా